Janatha Garage తర్వాత కొరటాల శివ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో దేవర చిత్రం పైన భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. దేవరాకు అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందించగా శ్రీకాంత్, చాకో, అజయ్, ప్రకాష్ రాజులు కీలక పాత్ర పోషించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే నైజాంలో నలభై నాలుగు కోట్లు, సీడెడ్లో ఇరవై రెండు కోట్లు, ఆంధ్రాలో నలభై ఆరు కోట్ల యాభై ఐదు లక్షలు కలిపి మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల బిజినెస్ జరిగింది. అయితే ఈ యొక్క మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర విలయ తాండవం చేస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ఎన్టీఆర్ నామస్మరణ వినిపిస్తుంది. దేవర నామ సంవత్సరం రాసుకోండి అని ముందే ఎన్టీఆర్ ఎలా చెప్పారో అలాగే జరిగిపోతూ ఉంది ఈ సంవత్సరం. మరి ఇక దేవర చిత్రాన్ని వీక్షించేందుకు థియేటర్ దగ్గర మాత్రం ఇంకా టికెట్స్ దొరకడం లేదు. హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశారు థియేటర్ యాజమాన్యం. మరి అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించడానికి ఫ్యామిలీతో కలిసి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు రావడం, అదేవిధంగా కళ్యాణ్ రామ్ గారు కూడా రావడం జరిగింది. అయితే వీరిద్దరూ కలిసి ఏఎంబి మాల్లో సినిమా వీక్షించడమే కాకుండా ఏఎంబి మాల్లో సినిమా చూసి బయటకు వస్తూ మూవీ పైన పాజిటివ్గా మాట్లాడడం, అదేవిధంగా మూవీ పైనతో పాటు ఎన్టీఆర్ నటన పైన, జాన్వీ కపూర్ అందాల పైన వారు చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. జాన్వీ కపూర్ గారు మొదటి సినిమా కావడమే కాకుండా తన నటనతోటి అందరినీ కూడా ఆశ్చర్యపరిచిందని, తన అందాలు ఆరబోయడం కానీ అదేవిధంగా ప్రతి అభిమానిని తను మెచ్చుకునేలా చేశారని చెప్పడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ కాలర్ ఎగరేసే సినిమాలు తీస్తానని మాట ఇవ్వడమే కాకుండా ఆ మాట నిలబెట్టుకున్నారంటూ బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఇక బాలకృష్ణ గారి సినిమా విషయానికి వస్తే సినిమా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా బాలయ్య మాట్లాడిన మాటలు ఇప్పుడు సెన్సేషనల్గా మారాయి సోషల్ మీడియా మాధ్యమాల్లో. ఇక కళ్యాణ్ రామ్ గారు సినిమా వీక్షించడమే కాకుండా సినిమా పైన మంచి హైప్ను క్రియేట్ అయ్యేలా చేశారు. మరి అయితే ఈ మేరకు కళ్యాణ్ రామ్ గారి సమర్పణలోనే యువసుధ ఆర్ట్స్ బ్యానర్ పైన, ఎన్టీఆర్ ఆర్ట్స్ పైన హరికృష్ణ కే, మిక్కిలినేని సుధాకర్ నిర్మించడం జరిగింది ఈ చిత్రం.